హలో అండి, ఇవాల్టి స్పెషల్ గోబీ మంచూరియన్. గోబీ మంచూరియన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈ రెసిపీని సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూసేయండి. ఫస్ట్ ఒక కాలీఫ్లవర్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరిగేటప్పుడు కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అవి ఒక 70% కుక్ అయిన తర్వాత వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేయాలి. కాలీఫ్లవర్ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇంకొక half tea spoon pepper add చేసుకొని ఒక కప్ కార్న్ఫ్లోర్, ఒక కప్ మైదా యాడ్ చేసుకొని వాటర్ చల్లుకుంటూ ముక్కలకి కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకునేటప్పుడు స్పూన్ యూస్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే ముక్కలు విరిగిపోకోకుండా బాగా వస్తాయి. గోబీ మంచూరియన్ ముక్కలు క్రిస్పీగా కావాలంటే కొంచెం కార్న్ఫ్లోర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, ఇంకా క్రిస్పీగా వస్తాయి. కాలీఫ్లవర్ ముక్కలకి ఇలా మైదా, కార్న్ఫ్లోర్ కోట్ చేసుకునేలోపు ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. కలిపిన వెంటనే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ బ్యాచెస్ లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ని మనం ముందుగా 70% కుక్ చేసుకున్నాం కాబట్టి త్వరగా వేగిపోతాయి. మరీ ఎర్రగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం రెడ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేయాలి. నెక్స్ట్ మంచూరియన్ కోసం ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా చాప్ చేసిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్, క్యాప్సికమ్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పెప్పర్, కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం green chilli sauce, tomato sauce, soya sauce add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వెనిగర్ యాడ్ చేసుకోవాలి. వెనిగర్ లేని వాళ్ళు ఒక half teaspoon lemon juice add చేసుకోవచ్చు. కాసేపు ఫ్రై చేసిన తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ అంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో వాటర్ కలిపేసి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ యాడ్ చేసుకొని టాస్ చేసుకోవాలి. అంతే, గోబీ మంచూరియన్ రెడీ. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర బదులుగా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నా స్టైల్లో చేసిన ఈ గోబీ మంచూరియన్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe.